Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ సిటీ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా ఎనిమిది కిలోమీటర్ల దూరంలో విజయవాడ గంగూరు విలేజ్లో ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. బందర్ రోడ్ నుంచి కేవలం మూడు వందల మీటర్ల దూరంలో పదమూడు లక్షల ఇరవై వేల రూపాయలకి రెండు వందల నలభై రెండు గజాల పెద్ద ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. సో ఇక్కడ మనం చూసుకుంటే కనుక ఇది బందర్ రోడ్ నుంచి గంగూరుకి విలేజ్కి వెళ్ళే మెయిన్ రోడ్ అనమాట. సో ఈ రోడ్లో మనం సుమారుగా మూడు వందల మీటర్ల లోపలికైతే వెళ్లాల్సి ఉంటుంది. ఈ లోపలే మనకి ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందనమాట. బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిన లో కాస్ట్ బెస్ట్ ఆఫర్ ప్రాపర్టీ అనమాట. మొత్తం రెండు వందల నలభై రెండు గజాల ల్యాండ్ అండి. ఒకసారి ల్యాండ్ చూపిస్తాను మీకు. మెజర్మెంట్స్ అనేది ఎగ్జాక్ట్గా తెలియదు. ఒకసారి మీకు ల్యాండ్ అనేది ఓకే అనుకుంటే కనుక మనం సర్వే చేసుకుని ఈ ల్యాండ్ అయితే తీసుకోవచ్చు. ఈ ల్యాండ్ మనకి సేల్కి వచ్చిందండి. సో ఇది మెయిన్ రోడ్, అంటే మనకి ఇక్కడ ఉండే సిమెంట్ రోడ్డు ఫేసింగ్లో కాదు, ఈ రోడ్డుకి సెకండ్ బిట్ అనమాట. మొత్తం రెండు వందల నలభై రెండు గజాల ల్యాండ్. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా కనీసం తక్కువలో తక్కువ ఇరవై ఐదు లక్షల రూపాయల పైన వాల్యూ చేస్తుంది. ఇది ట్వంటీ ఫోర్ ఫీట్ రోడ్ అనమాట. ఈ రోడ్డుకి సెకండ్ బిట్టు. సో మనకి వెహికల్స్ అవి రావడానికి ట్రాన్స్పోర్టేషన్ పరంగా ఈ సిమెంట్ రోడ్డు అనేది పెద్ద రోడ్డే, కానీ లోపలికి వెళ్ళే దారి అనేది ఆరు అడుగుల సొంత దారి అనమాట. సో ఈ సొంత దారి గురించి మనం లోపలికి అయితే వెళ్లాల్సి ఉంటుంది. ఇంకా మనం పార్టీషన్ అయితే చేసుకోలేదు. మీరు ఈ ప్రాపర్టీని తీసుకుంటే కనుక మన హద్దుల ప్రకారంగా మనం పార్టీషన్ వేసుకొని ఇక్కడ మనం కావాలంటే ఫినిషింగ్ అయితే వేసుకోవచ్చండి. సో మనకి ప్రాపర్టీ అనేది లో కాస్ట్ ప్రాపర్టీ కాబట్టి తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండు. సో మనకి వాయువ్యం లోపలికి నడకదారి అయితే వస్తుందన్నమాట. మొత్తం రెండు వందల నలభై రెండు గజాలు కలిపి బ్యాంక్ ఆక్షన్లో పదమూడు లక్షల పద్దెనిమిది వేల రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే స్టార్ట్ అయిందండి. సో ఇది బేసిక్ స్టార్టింగ్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి స్టార్ట్ అయినప్పుడు అది ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా పద్నాలుగు కావచ్చు, పదిహేను కావచ్చు, ఇరవై అయినా కావచ్చు అండి. సో లేదంటే మనం తక్కువ రేటుగా రావచ్చు కూడా, అది లక్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మీకు ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి. మీకు ఇన్వెస్ట్మెంట్ పరంగా కానీ లేదా రీసేల్ పరంగా కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. తక్కువ బడ్జెట్లో ఒక పెద్ద ల్యాండ్ కావాలనుకుంటే ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుందండి. మిడిల్ క్లాస్ బడ్జెట్ వరకు కూడా బాగుంటుంది కాబట్టి తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. ఎందు గురించి అంటే ఇక్కడ లోపల వెంచర్స్ వేసే గజం పాతిక వేల రూపాయలకి అమ్ముతున్నారండి. సో అది ఒకసారి ఎంక్వైరీ చేసి రీజనబుల్ అనిపిస్తే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ప్రాపర్టీని చూడాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ కోసం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. ఓకే అండి, thank you.